అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. ఆగస్టు పదమూడవ తేదీన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులకందరికీ నెలకు పదహైదు వేల రూపాయలను పింఛన్గా నెలకు అందించాలని గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. సో అయితే ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల వికలాంగుల నాయకులను, కార్యకర్తలను ప్రతి ఒక్కరిని ప్రెస్ మీట్ సభకు అందరినీ ఆహ్వానించారు. ఆ సభలో వికలాంగులకు సంబంధించి మందకృష్ణ మాదిగన్న గారు నెలకు పదహైదు వేల రూపాయలను ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు వికలాంగులకు పదహైదు వేల రూపాయలను పింఛను అందించలేదు? ఆయన ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకోవాలని మందకృష్ణ మాదిగన్న గారు ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నారు. సో అలాగే ఈరోజు నిర్వహించిన ప్రెస్ మీట్లో ఒక అమ్మ, అంటే వికలాంగులు ఒక అమ్మగారు తన కొడుకు తన అమ్మ గురించి చెప్పుకుంటూ ఆమెకు కాలు బాగున్నప్పుడు ఆమె పనిచేస్తూ కుటుంబాన్ని గడిపేదంట. సో ఆమెకు కాలు చెడిపోయిన తర్వాత కుటుంబాన్ని పోషించడానికి కూడా శక్తి లేదని ఆ అమ్మ వాళ్ళ అబ్బాయి కొడుకు మందకృష్ణ మాదిగన్న గారికి మైకు ద్వారా చెప్పుతూ కంటతడి పెట్టుకున్నాడు, అంటే ఏడుస్తున్నాడు. అది చూసిన గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు కూడా ఆ బాధను చూడలేక ఆయన కూడా భావోద్వేగానికి గురయ్యి ఆయన కూడా కంటతడి పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన పేదవాళ్ళ కష్టాలు చూసినవాడు కాబట్టి ఆ కష్టం ఏంది అనేది ఆయనకు తెలుసు కాబట్టిగానే ఆయన ఆ విధంగా ఆ అబ్బాయిని చూసి, ఆ అన్నగారు ఏడ్చే దాన్ని చూసి కృష్ణమాదిగ గారు కూడా ఏడ్చేశారు. అంటే కృష్ణమాదిగ గారు ఎలాంటి వారికి కూడా ఆయన ఆటంకం చేయరు, వాళ్లకు సహాయం చేసే విధంగానే ఆయన పోరాటం ఉంటుంది. అలాగే ఆగస్టు పదమూడవ తేదీన వికలాంగుల పదహైదు వేల పింఛన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమానికి వెళ్ళి చలో హైదరాబాద్లో వికలాంగులకు నెలకు పదహైదు వేల రూపాయలను పింఛను అందించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఆయనకు హెచ్చరిక చేస్తూ, ఆయన ఏదైతే ఎన్నికలలో హామీని ఇచ్చారో పింఛన్లకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి ఆ మాటను కట్టుబడి నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై పూలే, జై బాబు జగజ్జీవన్ రామ్ గారికి, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, జై హింద్. Thank you, ధన్యవాదాలు.